Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు శనగపప్పు బీరకాయ కూర చూపించబోతుంది. ఇప్పుడు దానికోసం బాండి పొయ్యి మీద పెట్టి నూనె హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు వేసాము. వాటిని కొంచెం వేగనిద్దాం. ఈ బీరకాయ శనగపప్పు కూర కోసం బీరకాయలు చక్కగా కడిగి పైన లైట్గా పీల్ తీసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము. ఇవి ఒక 4 గంటల ముందుగా శనగపప్పు నీళ్లు పెట్టి 2 సార్లు కడిగి నీళ్లు పోసి నానబెట్టి మళ్ళీ కడిగి నీళ్ళొంచి తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు తాలింపు గింజలు చిటపటమన్న తర్వాత ఉల్లిపాయలను ఒక ఉల్లిపాయ, కరివేపాకు రెబ్బలు వేసి వీటిని వేగనిద్దాం. ఉల్లిపాయలు అలా వేగాక ఇదిగో చూడండి, చాలా తక్కువ, కొంచెం ఒక అర స్పూన్ కంటే కూడా తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఇప్పుడే దంచుకొచ్చాను రోట్లో. ఇది వేసి ఇది కూడా కొంచెం వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపప్పుని తీసి దీనిలోకి వేసేద్దాం. వేసి కొంచెం కలిపేసి మూత పెడదాం. ఇలా కలిపేసి సెగ సిమ్లోనే ఉంచుకోండి, కానీ కొంచెం ఒక్క నిమిషం మూత పెడదాం. ఇప్పుడు చూడండి, శనగపప్పు కొంచెం మగ్గినవి. ఇప్పుడు దీనిలో మనం ఈ బీరకాయ ముక్కలు వేసేద్దాం. బీరకాయ ముక్కలు వేసినాక ఉప్పు దానికి సరిపడా, బీరకాయ కొంచెమే అయిద్ది కాబట్టి ఉప్పు కూడా కొంచెం వేద్దాం. అది ఉడికేసరికి కొద్దిగానే అయిద్ది. బీరకాయ వేసాము. ఇప్పుడు కొంచెం కారం సరిపోయిద్దిలే. ఇంకా దీన్ని కలిపేసి బాగా మూత పెడదాం. చూడండి, ఇలా కలిపేసి సెగ సిమ్లోనే ఉంచి మూత పెడదాము. ఈ బీరకాయలో నుంచి వచ్చే నీళ్లతోనే కూర అంతా మెత్తగా ఉడికిపోయిద్ది. మధ్యలో ఎప్పుడన్నా ఒకసారి కలుపుకుంటా ఉడికిద్దాము, తర్వాత చూద్దాం. చూడండి, బీరకాయలో నీళ్ళన్నీ వచ్చినాయి కదా, ఇంకా దాంతోనే ఈ కూర ఉడికిపోయింది అన్నమాట. ఈ కూర సూపర్ టేస్టీగా రావాలంటే మనం అసలు ఒక చుక్క కూడా నీళ్ళు అవసరం లేదు. ఇప్పటికే శనగపప్పు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. ఇంకా ఇలానే మూత పెట్టి ఈ కూర మంచి టేస్ట్, ఎప్పుడు చూసినా ఈ కూర అయితే తిందామనిపించే టేస్ట్ రావాలంటే, కూర సూపర్ టేస్టీగా రావాలంటే ఇదిగో చూడండి, 3 జీడిపప్పులు, చిన్న కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి ముక్క వేసాను. ఒక అర స్పూను గసాలు వేసి కొంచెం లైట్గా వేయించి, ఈ గసాలు వేసేసరికి పొయ్యి ఆర్పేసి వేయాలి. ఇప్పుడు ఈ వేగినవి ఇంక పొయ్యి ఆర్పేసాను నేను. అవి కొద్దిగా చల్లారనిచ్చి మెత్తగా పొడి చేసుకొద్దాం.
చూడండి, బాగా ఉడికింది. మనం వేసిన ఆయిల్ కూడా ఇదిగో ఇలా పక్కకు వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ఇందాక జీడిపప్పులు రెండు, అది కొబ్బరి గసాలు పౌడర్ చేసాం కదా, ఆ పౌడర్ని కొంచెం దీని మీద వేసేద్దాం. అద్భుతమైన రుచి వచ్చింది అన్నమాట దీనికి. ఇంకేమీ అవసరం లేదు. దీన్ని కొంచెం సేపు ఉడికాక ఇంకా మీకు గ్రేవీ బాగోదు, ఎలా ఉంటేనే బాగుంటుంది. ఇది కొంచెం ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక్క నిమిషం ఉడికాక కొత్తిమీర వేసి దింపుదాము. అసలు ఎంత టేస్ట్ అంటే భలే ఉంటుంది. మీరు ఎప్పుడు బీరకాయ చూసినా ఈ కూరే చేద్దామనిపించే అంత టేస్ట్ ఉంటుంది. మళ్ళీ కొంచెంసేపు మూత పెడదాం. ఇప్పుడు మన కూర రెడీ అయిపోయింది. దీనిలో కొంచెం కొత్తిమీర, ఈరోజు నా దగ్గర ఫ్రెష్ కొత్తిమీర లేదు, నిన్నటిది ఎక్కడ పెడితే అట్ట వాడిపోయింది ఎండలకి. ఇంకా ఈ కూర అయిపోయింది. ఇంకా దింపేసి తినటమే. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, భలే టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ పప్పులు కూడా ఊరకే మెత్తగా అయిపోయినాయి చూడండి. ఇదిగో ఇట్ట పట్టుకొని ఇంకా అది అయిపోయింది. పొయ్యి ఆర్పేద్దాము. ఇంకా మీకు అదిరిపోయే టేస్ట్ తోటి శనగపప్పు బీరకాయ కూర రెడీ.